Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 19. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎక్కడ పడిపోయిందో చూసుకోలేదు, కానీ కయ్యంకి ఫోన్ చెయ్యలేదు, తనకి ఫుడ్ కూడా రాలేదు. వీటన్నిటికీ మూలం లక్కీ పైన ప్రేమతో అని పెద్ద అబద్ధం చెప్తున్నాడు బ్లేడ్ ఉమా. పాపం పిచ్చి లక్కీ అన్నీ ఈజీగా నమ్మేస్తుంది మరి. ఇక రాత్రంతా ఆకలితో దేవుడా దేవుడా అనుకున్నాడు. తెల్లారి దేవత కనిపించిందని అబద్ధం చెప్తున్నాడు ఉమా. అయ్యో, మీరు మరీ నా గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, నాలో ఏముంది అని అడుగుతుంది లక్కీ సాగదీస్తూ. నిజానికి నీలో ఏమీ లేదు, కాకపోతే నీ వెనకాల నా రంకు మొగుడున్నాడు, వాడికి నేను మొగుడి అవ్వాలని ఫిక్స్ అయ్యి నిన్ను మాటలతో మంత్రిస్తున్నాను అని ఉమా మనసులో అనుకుంటూ, నీ చూపులు నీ మాటలు నాపై ఏదో మంత్రం చేశాయి లక్కీ అంటూ చెయ్యి పట్టుకుంటాడు ఉమా. పాత సినిమాలో హీరోయిన్లా సిగ్గుపడి మనం త్వరగా పెళ్లి చేసుకుందామా అని అడిగింది లక్కీ టక్కున. అంతే, షాక్ అవ్వడం ఉమావంతు అవుతుంది. అప్పుడే పెళ్ళా అంటాడు మనసులో ఎంతో హ్యాపీగా ఉన్నా పైకి మాత్రం అలా. తప్పదు, మా నాన్నగారు వేరే సంబంధం చూస్తున్నారు, నేను మిమ్మల్ని విడిచి ఉండలేను, త్వరగా పెళ్లి చేసుకుందాం ఉజ్వల్ అంటుంది లక్కీ. అబ్బా, ఈ అమ్మాయిని పెళ్లికి ఎలా ఒప్పించాలా అని చూస్తుంటే నా నోటికాడి మాట లాక్కుంది ఈ పిల్ల అనుకుంటూ, తప్పకుండా మీ ఇంట్లో వాళ్లతో మాట్లాడనా అన్నాడు లేని దర్పం చూపిస్తూ ఉమా. అమ్మో, ఇంటికి వెళ్తే మా నాన్నగారు వీణ్ణి చంపి గేటు దగ్గరే బొంద పెడతాడు అని లక్కీ మనసులో అనుకుంటూ, వద్దు ఉజ్వల్, మన ప్రేమను మా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేరు, మనం లేచిపోయి పెళ్లి చేసుకుందామా అంది లక్కీ. అంతే, షాక్ మీద షాక్ కొట్టి మూర్చొచ్చినంత పని అయ్యింది ఉమాకి. నేను ఏదైతే ప్లాన్ చేస్తున్నానో అదే మాట్లాడుతుందేంటి ఈ అమ్మాయి? పెద్దలతో మాట్లాడొద్దు అనుకున్నాను, అదే మాట తను అంది. తర్వాత వెంటనే లేచిపోయి పెళ్లి చేసుకుందాం అందాం అనుకున్నాను, అదే మాట తను అంటుంది. మొత్తానికి నాకు అదృష్టం శని పట్టినట్టు పట్టింది అని చాలా సంతోషపడిపోయాడు బ్లేడ్ ఉమా. ఇంకాసేపు అది ఇది మాట్లాడుకొని ఒక అండర్స్టాండింగ్ కి వచ్చి బయటికి వచ్చేశారు. దారిలో గురునాథం లక్కీకి ఫోన్ చేశాడు. చెప్పండి నాన్నగారు అంటుంది భయపడుతూనే లక్కీ.
తల్లి లక్కమాంబ, నీకు నిశ్చితార్థం ఖాయమైంది. వచ్చే గురువారం నీకు ఆ బండ పెంచలయ్య కొడుకు గోవర్ధనానికి నిశ్చితార్థం అన్నాడు గంభీరంగా గురునాథం. అలాగా నాన్నగారు? అలాగే నాన్నగారు అంటుంది లక్కీ ఏడుపు తన్నుకొస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ. నిశ్చితార్థం చాలా సింపుల్ గా మన ఇంట్లోనే చేద్దామనుకున్నాను. కానీ వాళ్ళు ఆ అబ్బాయికి పెళ్లి కుదిరితే తిరుపతి వస్తామని మొక్కుకున్నారంట. కాబట్టి నిశ్చితార్థం వేడుకని మన ఊర్లో చాలా ఘనంగా చెయ్యాలని చెప్పారు అనగానే లక్కీ గుండె ఆగిపోయింది. అయినా కొనసాగించాడు. రేపటి శుక్రవారం కాలేజీ దగ్గరికి గోవర్ధనం వస్తాడు. ఇద్దరూ కలిసి షాపింగ్ చేసుకోండి. ఆ అబ్బాయికి మన తరఫున కావలసిన డబ్బులు నేను ఇచ్చేశాను. ఇక వాళ్ళ తరఫున నీకు ఏం కావాలో ఇప్పిస్తాడు. అతనితో షాపింగ్ చేసుకో తల్లి. కానీ ఒకటి గుర్తుంచుకో, నువ్వు ఈ గురునాథం కూతురువి. కనీసం 4 అడుగులు దూరంలో ఉండాలి అబ్బాయికి అంటూ లక్కీకి వార్నింగ్ ఇస్తాడు గురునాథం. అయ్యో నాన్నగారు, అవన్నీ మీరే చూసుకోలేకపోయారా అంటుంది లక్కీ. అవన్నీ నేనే చేస్తానని చెప్పాను, కానీ వాళ్ళు వినడం లేదు. ఈ మధ్య వధువరులకి రంగులు కలిసేలా బట్టలు కొంటున్నారంట. అలాగే మీ ఇద్దరికి ఆ బట్టలు తీసుకుంటారంట అని అన్ని వివరాలు చెప్పి కాదు కాదు అన్ని ఆర్డర్లు వేసి మరీ కాల్ కట్ చేశాడు గురునాథం. ఇక ఏడుపు ముఖంతో లక్కీ ఇంటికి వెళ్ళగానే అది చూసి పుష్ప, ఏమైంది, లంచ్ అవర్లో లంచ్ చేయలేదా, ముఖం ఇలా పీక్కుపోయిందేంటి అని అడగ్గానే అంతే 1000 తుఫాన్లు ఒకేసారి మీద పడ్డాయి. సోఫాలు, డైనింగ్ టేబుళ్ళు అని తేడా లేకుండా అన్ని తొక్కేస్తూ ఒత్తేస్తూ అరవడం మొదలుపెట్టింది లక్కీ. ఎదవకు పెళ్లి ఫిక్స్ అయితే తిరుపతి కొండకి వస్తానని మొక్కుకున్నారంట. ఒక కొండ మరో కొండపై ఎక్కడం ఇదే ఫస్ట్ టైం. పింజారి వెదవకి నాకు మ్యాచింగ్ బట్టలంట. మా ఇద్దరికి మ్యాచింగ్ అయిందా మరి? నేను దూడ పిల్లలా ఉంటే వాడు దున్నపోతులా ఉంటాడు. ఆ ఎదవ సచినోడికి నాకు పెళ్ళా? అయ్యో ఎలా నాన్నగారికి ఎలా చెప్పాలి అంటూ గోలగోల చేస్తుంది లక్కీ. దూడపిల్లలోనూ దున్నపోతులోనూ కామన్ గా దూ ఉంది కదమ్మా, అక్కడ మ్యాచింగ్ చూసారేమో వాళ్ళు అంటుంది ఇరిటేట్ చేస్తూ మళ్ళీ. మళ్ళీ నువ్వు నోరు మూసుకో, లేదంటే ఈ కత్తి తీసుకొని మళ్ళీ మళ్ళీ పొడి చేస్తా అని బెదిరిస్తుంది డైనింగ్ టేబుల్ మీద కత్తి పట్టుకొని లక్కీ. దాంతో మళ్ళీ సైలెంట్ అయిపోతుంది. తనని ఎలా కంట్రోల్ చేయాలా దేవుడా అని పుష్ప అనుకుంటూ ఉండగా అప్పుడే శౌర్య లంచ్కి వస్తాడు. దాంతో సైలెంట్ అయిపోయి లక్కీ తన లంచ్ తీసుకొని రూమ్లోకి వెళ్ళి కంప్లీట్ చేస్తుంది.
అంత లోపల తనకు నిశ్చితార్థం విషయం అమ్మమ్మ పుష్ప కలిసి శౌర్యకి చెప్తారు. అలాగా, మరి మనకు కార్డు ఇస్తాడా మీ అన్నయ్య అని అడుగుతాడు పుష్పని శౌర్య. దాంతో పుష్ప మనసు చిన్నబోతుంది. చూసావు కదా, కార్డు ఇవ్వనందుకే ఇలా బాధపడితే ఈ పెళ్లి ఆపడానికి ట్రై చేస్తే ఇంకెన్నే అంటాడు. మనకెందుకు మా, అయినా పెళ్లి చేసుకునే దానికి కూడా కాస్త ధైర్యం ఉండాలి కదా, తనకి ఏది ఇష్టమో ఏది కాదో చెప్పగలగాలి కదా అనడంతో అందరూ సైలెంట్ అయిపోతారు. పుష్పకి మాత్రం ఏడుపు వస్తుంది. అది శౌర్య కంటిని దాటిపోలేదు. నెక్స్ట్ డే గురునాథం నుంచి కాల్ వస్తుంది, రేపు గోవర్ధనం హైదరాబాదు వస్తున్నాడు అని. కాలేజీ గేట్ దగ్గర వెయిట్ చేస్తాడు, వెళ్ళి కలవమని. షాపింగ్కి తీసుకెళ్తాడు, వెళ్ళి షాపింగ్ చేసుకొని జాగ్రత్తగా హాస్టల్కి వెళ్ళమని ఆర్డర్ వేస్తాడు. అలాగే నాన్నగారు అని లక్కీ అన్ని సర్దేసుకుంటుంది. అది చూసి ఎక్కడికి అని అడుగుతుంది పుష్ప. 10 డేస్ అయిపోయింది కదా అత్త, కాలేజ్కి వెళ్ళాలి, అలాగే నాన్నగారు ఫోన్ చేశారు అంటూ అన్ని విషయాలు చెప్తుంది లక్కీ. మరోవైపు సులోచనమ్మ కూడా ఊరికి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఒకేసారి ఇద్దరు వెళ్తారా, నాకు చాలా బోర్గా ఉంటుంది అంటుంది పుష్ప. వెళ్ళాలి కదా పుష్ప, వాడేమో పిల్లని నీళ్లు లేని బావిలో వేసేలా ఉన్నాడు, ఎలా కాపాడాలో ఏమో అర్థమై చావట్లేదు అని బాధపడుతూ బంటి రాగానే స్టేషన్కి బయలుదేరుతుంది సులోచనమ్మ. ఇక లక్కీ కూడా తను వెళ్తున్నట్టు బంటికి చెప్తుంది. వీలైనప్పుడు తప్పకుండా రా లక్కీ, నీతో నాకు చాలా టైం పాస్ అవుతుంది అంటాడు బంటి ఆప్యాయంగా. దానికి నవ్వుతూ లక్కీ సరే అలాగే అని ఇక వీలవుతుందో లేదో అని మనసులో అనుకుంటుంది. పుష్పకి మల్లికి కూడా బాయ్ చెప్పి హక్ చేసుకుని ఏడుస్తూ హాస్టల్కి వెళ్తుంది లక్కీ. ఇద్దరూ వెళ్ళిపోయేసరికి ఇల్లంతా బోసిపోయింది పుష్పకి. ముఖ్యంగా లక్కీ విషయంలో చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది పుష్ప. ఇదే విషయాన్ని శౌర్యకి ఫోన్ చేసి చెప్తుంది మళ్ళీ. మమ్మీని దగ్గరుండి చూసుకో, నేను సాయంత్రం వస్తాను అని చెప్తాడు శౌర్య. ఇక వెళ్తూ వెళ్తూ దారిలో ఉమకి కాల్ చేస్తుంది లక్కీ. నెక్స్ట్ డే మంచి నిద్రలో ఉన్న లక్కీకి ఫోన్ సౌండ్కి నిద్రలేచింది. చూస్తే గురునాథం. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి నాన్నగారు అంది లక్కీ. తల్లి లక్కమాంబ, ఇవాళ కాలేజీకి వెళ్ళకు, హాస్టల్ దగ్గరికి గోవర్ధనం వస్తాడు నిన్ను పికప్ చేసుకోవడానికి. అబ్బాయి ఫ్రంట్ సీట్లో కూర్చుంటే నువ్వు బ్యాక్ సీట్లో కూర్చోవాలి, అర్థమైందా అన్నాడు. అలాగా నాన్నగారు? అలాగే నాన్నగారు అంది వినయంగా లక్కీ. ఆ షాపింగ్కి వెళ్ళు, నగల కొట్టుకు తీసుకెళ్తే వెళ్ళు, నచ్చినవి కొనిపెడతాడు, అన్నీ తీసుకొని అబ్బాయికి ఇచ్చి కామ్గా హాస్టల్కి వెళ్ళిపో.
కానీ ఒకటి గుర్తుంచుకో, నువ్వు ఈ గురునాథం కూతురువి. ఆ అబ్బాయికి 4 అడుగుల దూరంలో ఉండి మాత్రమే నువ్వు మాట్లాడాలి. ఇది మన పరువుకి సంబంధించిన విషయం అని అన్నాడు గురునాథం చాలా గర్వంగా. 4 అడుగులు దూరం కాదు, 10 అడుగుల గొయ్యి తీసి వాణ్ణి పాతి పెట్టా, వాడితో నాకు పెళ్ళ అని లక్కీ మౌనంగా రోదిస్తూ, అలాగా నాన్నగారు, అలాగే నాన్నగారు అంది నార్మల్గా పైకి. తల్లి 6 అవుతుంది, వెళ్ళి స్నానం చేసి రెడీ అవ్వు. చెప్పాను కదా కాలేజీకి వద్దు. కరెక్ట్గా 10-11 గంటలకు సమయంలో గోవర్ధనం వస్తాడు. సాయంత్రం 4 వరకే నీకు షాపింగ్ టైం, అర్థమైందా అన్నాడు ఆర్డర్ వేస్తూ. అలాగా నాన్నగారు, అలాగే నాన్నగారు అంది మళ్ళీ వినయంగా లక్కీ. ఇక కాల్ కట్ చేశాడు గురునాథం. ఫోన్ తీసి పక్కన పడేసి స్నానానికి వెళ్ళింది. ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చింది లక్కీ. ఏంటి ఈ 10 డేస్ ఎలా గడిచాయి అని లక్కీని అడిగారు తన ఫ్రెండ్స్. చాలా బాగా గడిచాయి అంది కోపంగా. అది తన ఫేస్ చూస్తేనే తెలుస్తుంది వాళ్ళకి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.